Welcome to A P Today News. Narsipatnam media సమావేశంలో మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన రాళ్ల దాడిపై ఖండించిన ఎమ్మెల్యే గణేష్ గారు.
రోజుకి ప్రజాదరణ పెరుగుతుంటే తట్టుకోలేని తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ విధంగా చర్యలు పాల్పడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు పరిస్థితి ఎలాగుందంటే చంద్రబాబు ఒకడు కూడా ఎదుర్కొనలేడు. దానికి తోడు జనసేన జత చేసుకుని బీజేపీని జత చేసుకున్నప్పటికీ కూడా ఈ రోజు సిద్ధం సభలతో బ్రహ్మాండంగా ఉండి మరి అలాగే బస్సు యాత్ర ద్వారా ప్రజాదరణ రోజు రోజుకి పెరుగుతుంటే తట్టుకోలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు. మరి నిన్న కూడా చూస్తే విజయవాడలో మరి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అంతమంది ప్రజలందరూ కూడా జనాలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి బ్రహ్మాండంగా మరి ఆహ్వానం పలికారు. అది తట్టుకోలేక ఈ విధంగా చేస్తున్నారు. గతంలో కూడా కత్తితో దాడి చేయడం జరిగింది. ఈ రోజేమో మళ్ళీ ఈ విధంగా చేస్తున్నారు. అంటే ఈ విధంగా దుర్మార్గ పరిపాలన వీళ్ళందరూ కూడా అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ విధంగా చేశాడు. అంటే ఒకటే అన్నా నేను, ఈ రోజు చూస్తే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడతాడు, ఇక్కడే అయ్యన్న పాత్రుడు మాట్లాడతాడు, ఇదంతా డ్రామా అంటాడు, నాటకాలు అంటాడు. అసలు ఒకటే అంటున్నా, పచ్చ కాపుల చోటికి లోకంతా పచ్చ కనబడుతుంది. ఎందుకంటే గతంలో అలిపిరిలో కూడా జరిగిన సంఘటన ఒకసారి ఆలోచిస్తే మరి అది ఏం జరిగింది, అది కూడా మీ నాటకాలు ఆడారా డ్రామాలు ఆడారా చెప్పాలి అయ్యన్న పాత్రుడు. మరి దోపిడీల గురించి మాట్లాడతాడు అయ్యన్న పాత్రుడు. ఇప్పుడు చూస్తున్నాం అసలు ఆ దోపిడీలు దొంగతనాలు చేసింది చంద్రబాబు నాయుడు, అయ్యన్న పాత్రుడే. మీరు ఈ విధంగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఏదైనా కూడా ఈ రోజు ఒకసారి అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలి. ఇంతకుముందు కోడికత్తి అన్నప్పుడు కూడా అది కూడా డ్రామా అన్నాడు. ఒకసారి అప్పుడు అన్నాను నేను, ఒకసారి కోడికత్తితో ఒకసారి పీక మీద నువ్వు ఎలా లైఫ్కో ఎలాగుంటుందో తెలుస్తాను. ఇప్పుడు కూడా అలాగే నీకు కావాలంటే ఒకసారి రాయితో కొట్టించుకో, ఎలాగుంటుందో బాగా తెలుస్తుంది. ఏదైనప్పుడు కూడా ఈ విధంగా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రేపు రాబోయే రోజుల్లో. మరి ఎట్టి బస్సు కూడా జగన్మోహన్ గారి నాయకత్వం ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి రేపు మే పదమూడో తారీఖున భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటారు. మరి ఎట్టి బస్సులు కూడా ఈ విధమైన చర్యలు చేపడుతున్నారు కనుక మీరందరూ కూడా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. జై జగన్.